వాస్తవానికి పావలా చేసే గోల పావుల బల్ల మనం కిందకేస్తే అది పెద్ద గోళ చేస్తుంది కానీ వంద నోటు ఆ గోల ఎందుకంటే దాని విలువ వేరు పావల అల్లర చిల్లరదు కాబట్టి మనం ఎక్కడేసినా మోగుతానే ఉంటుంది దాని పని అదే నాకు తెలిసిన దాంట్లో దాని పని అదే కానీ వంద నోటు ఐదు వందల నోట్లు మాత్రం మోగవు శబ్దం వినిపించదు కళ్ళక మాత్రమే కనిపిస్తూ ఉంటుంది మార్కెట్లోకి వచ్చినప్పుడు దాని విలువ తెలుస్తూ ఉంటుంది అలాంటి నోటు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ అల్లరి చిల్లర పావల బిళ్ళ మాత్రం పవన్ కళ్యాణ్ కాస్త కాకపోతే కాస్త అయినా అభిమానులు ఛేదరించుకుంటా అభిమానులు చీకొడతా నువ్వు చంద్రబాబు నాయుడు కాళ్ళు ఒట్టడం బాగోలేదు నేను నమ్మి మేము ఎదరికొచ్చాము అని చెప్పి అభిమానులు ఫీల్ అవుతా ఉంటే అతన్ని ఎవ్వరు కూడా ప్రశ్నించకూడదు నాకెవరు సలహాలు అవసరం లేదని చెప్తా ఉన్నాడు ఎవరు సలహాలు అవసరం లేదు అన్నావు కాబట్టే నువ్వు పన్నెండు సంవత్సరాలు పార్టీ పెట్టినప్పటికి కూడా ఇప్పటికే కూడా ఎమ్మెల్యేగా గెలవలేని పరిస్థితులు ఉన్నావు వాస్తవం నీ ప్రెస్టేషన్ అంటే ఏంటంటే నీకంటే జగన్మోహన్ రెడ్డి గారు చిన్నవాడు నీకు యాభై ఆరు సంవత్సరాలు ఏమో వచ్చినట్టుండి యాభై ఐదు యాభై ఆరు వచ్చినట్టుండి ఇంకో ఏళ్ళు పోతే అరవై సంవత్సరాలు వస్తాయి అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత ముసలతనం అంటే చంద్రబాబు నాయుడు సహవాసి కాడి కింద వెళ్ళిపోతావు కాబట్టి ఇప్పటికి కూడా ఒకసారి కూడా ఎమ్మెల్యేగా గెలవలేకపోయావు కాబట్టి ఆ భయం ఆ ప్రెస్టేషన్ అరవై ఏళ్ళు వస్తా ఉన్నా ఇప్పటి వరకు నేను పార్టీ పెట్టి పన్నెండు పదిహేను ఏళ్ళు అవుతా ఉంది నేను గెలవలేకపోయాను ఎమ్మెల్యే కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఆ ప్రెస్టేషన్లో మాట్లాడుతున్న విధానం కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు చివరికి నీ స్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు అభ్యర్థి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులను పెడితే ఆ అభ్యర్థుల మీద ఇద్దరు ఇద్దరి మీద ఓడిపోయిన వ్యక్తి నువ్వు అంటే తన మీద కాదు తను పెట్టిన అభ్యర్థుల మీద నువ్వు ఓడిపోయిన వ్యక్తివి అంటే నీ స్థితి అది నీకున్న పరిస్థితి అది ఎందుకంటే నిన్ను నమ్మే పరిస్థితి రాష్ట్ర ప్రజలకు లేదు నిన్నగాక మొన్న నీ శాసనం చూసిన తర్వాత నీ అభిమానులు నీ నాయకులు కూడా అదే నిర్ధారించుకున్నారు అదే గమనిస్తూ ఉన్నారు పాపాలానికి తొక్కుతా ఉన్నావు ఏ రకంగా తొక్కుతావు ఒకసారి చెప్పాల్సిన అవసరం నీకుంది కదా నువ్వు ఎమ్మెల్యే కాదు ఎంపీ కాదు రాజకీయాల్లో ఒంటరిగా పోటీ చేసి నువ్వు పదకొండు పన్నెండు సంవత్సరాలు పార్టీ పెట్టి ఎక్కడా కూడా ఏం పొడిసిందేం లేదు ఎక్కడా కూడా ఏమి సాధించింది లేదు సినిమాలు తీయడానికి కూడా నిర్మాతలు భయపడే పరిస్థితి రోజుకు రెండు కోట్లు సంపాదిస్తాననే వ్యక్తి నిన్న కాక మొన్న పవన్ కళ్యాణ్ ఇల్లు అమ్ముకుంటున్నాడు వాకిలు అమ్ముకుంటున్నాడు తప్పుడు ప్రచారం సా ప్రజల్లో సానుభూతి కోసం విపరీతమైన ప్రయత్నాలు అనిపించాలి ఈ వయసులో చాలా హుందాగా మాట్లాడాలి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నీకు కూడా అరవై ఏళ్ళు దగ్గర పడతా ఉన్నాయి అనుకుంటా ఈ వయసులో చాలా హుందాగా మాట్లాడాల నువ్వు మాట్లాడలేవు ఎందుకు మాట్లాడలేవంటే నువ్వు సహవాసం చేస్తా ఉన్నది ఎవరిది డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చిన ముసలి నక్కతో సహవాసం చేస్తూ ఉన్నావు కాబట్టి నీకు కూడా అయ్యే లక్షణాలు అబ్బుతాయి నీకు హరిరామ హరిరామజోగేయ్ గారు ముద్రగడ్డ గారు పాపం లేఖలు రాశారు ఎందుకంటే వాళ్ళకున్న అనుభవాలు బట్టి మన చంద్రబాబు నాయుడు వంగవెట్టి మోహన్ రంగ గారిని చంపించిన వ్యక్తి అలాంటి వ్యక్తి పెట్టుకున్న వ్యక్తి మనం కలిసి వెళ్ళడం కరెక్ట్ కాదు టీడీపీకి ఏనాడు కూడా జనసేన కానీ కాపులు కానీ కలవకూడదు అనేది మా సిద్ధాంతం కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నామని చెప్పి వీళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే నువ్వు సభలో వాళ్ళిద్దరిని మాట్లాడిన తీరు పాపం పేర్లు ఎత్తలేదు కానీ నువ్వు మాట్లాడిన తీరు చాలా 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 చాలామంది క్లారిటీ వచ్చింది ఏంటంటే నీకేదైనా నీకు తప్పని చెప్తే నీకు నచ్చదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చే సొమ్మే ముఖ్యం కాబట్టి వీళ్ళందరినీ జెండాల కూలీల కింద మార్చడం నీ ఉద్దేశం కాబట్టి జెండా కోలీలు కింద అభిమానులు మార్చావు నిన్ను నమ్మిన నాయకులు మార్చావు నిన్న నువ్వు కూడా మారిపోయావు చంద్రబాబు జెండా పట్టుకోని అంటే నీకు జెండా లేకపోగా చంద్రబాబు జెండా పట్టుకొని నువ్వు ఓపడం నీ జెండా పట్టుకొని చంద్రబాబు నాయుడు ఓపడం అంటే చాలా అవమానకరమైన విషయం మీరు ఏ స్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్